కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి. ఎంత చెప్తుంది జత? ఆ? ఎంత? పద్నాలుగున్నర. జత పద్నాలుగున్నర మేకపోతే పిల్లలు. ఎట్లా చెప్తివి జత?
నా ఇరవై నాలుగు చెప్పాను
ఎట్లా చెప్తివి? ఇరవై నాలుగా? మేకపోతులే కదా?
మేకపోతులే.
ఇరవై నాలుగు వేలు. ఎట్లా చెప్తివినా జత?
ఇరవై ఒకటిన్నర చెప్పినా అన్న ఒకటిన్నర.
ఇరవై? అన్ని మేకపోతులే కదా?
అన్ని పోతులే.
ఇరవై ఒకటిన్నర జత. ఎంత చెప్తుంది పెద్ద జత?
ఇరవై ఇరవై నాలుగుతో చెప్పిన జత ఇరవై నాలుగు.
ఇరవై నాలుగా? ఇరవై నాలుగు. నా ఎట్లా చెప్తున్నా? నా ఎట్లా చెప్తున్నా? జత జత పద్నాలుగా? ఎట్లా చెప్తుంది జత?
ఎంత చెప్పినావు నా జత?
పద్దెనిమిది. పద్దెనిమిది వేలు మేకపోతులు జత. ఎట్లా చెప్తుంది జత?
జత పంతొమ్మిది వేలు చెప్పిన.
పంతొమ్మిది వేలు జత. నా? మరకలా?
కోతులు ఉన్నాయి నాలుగు మరొకలు ఆరు.
ఆ, ఏ- ఏం రేటా?
పన్నెండున్నరతో చెప్పిన పదకొండు వేలతో అడుగుతాను.
పన్నెండున్నర. చెప్తివి?
ఓ పదిహేడున్నరతో
ఎట్లా చెప్ పదిహేడున్నర జత మేకలు. మరకలా? మరకలా?
మరకలు.
ఎట్లా జత?
ఏ పన్నెండు వేలతో అడుగుతున్నారు.
నువ్వెంత చెప్తివి?
పదిన్నర పదిన్నరతో. నేను పద్దెనిమిది వేలు చెప్తాను.
ఉమ్. ఎట్లా చెప్తివే జత?
ఇరవై నాలుగున్నర.
ఇరవై నాలుగున్నర. మేకలు ఇరవై నాలుగున్నర. ఎట్లా చెప్తున్నా జత?
ఇరవై ఆరు వేల ఐదు వందలతో చెప్పు.
ఇరవై ఆరు వేల ఐదు వందలు మేకపోతులు జత. ఎట్లా చెప్తుంది జత? జత జత ఏం చెప్తున్నా?
పన్నెండున్నరతో చెప్పు.
పన్నెండున్నర. మరకలా మేకపోతులా?
కోతలు.
పోతులు. పదమూడున్నర. మూడు పిల్లలు. ఎంత చెప్తివి అన్నీ అన్నీ ఎంతకు?
నలభై ఆరు వేలు కొన్నాడు నా మూడు. నలభై ఆరు వేలు. నలభై ఆరు వేలు.
అన్నీ బాగానే కరెక్టే కదా. మేలు నలభై అరవై వేలు మేలు కదా. మూడు మే పెద్ద మేకలు నాలుగు పిల్లలు. ఇవే పిల్లలు జత
పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు చెప్పినవా?